హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel. ఈజీగా క్విక్గా వెరైటీ టేస్ట్తో ఎగ్ కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఇలా చేయండి. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన ఎగ్స్ బాయిల్ చేసేసుకుందాం. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఎప్పుడు ఒకేలా egg curry, egg tomato, egg పులుసు అలా కాకుండా ఒక్కసారి ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. డిఫరెంట్గా టేస్ట్ని కోరుకునే వాళ్ళు లేదా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కర్రీ అయిపోవాలి అనుకునే వాళ్ళకి the best choice అని చెప్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎగ్స్ అయితే బాయిల్ చేసేయాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి, కడాయి తీసుకోండి. దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. వేసి ఒక ఉల్లిగడ్డ అండి, మీడియం సైజ్ ఉల్లిపాయ ఉంటుంది కదా, దాన్ని సన్నగా తరిగేసి ఆయిల్లో వేసేసుకోవాలి. చూసారు కదా, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని ఆయిల్లో వేసేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఎక్కువ కలర్ ఏం చేంజ్ అవనవసరం లేదు. జస్ట్ ఆయిల్లో కొంచెం ఫిఫ్టీన్ సెకండ్స్ మగ్గనిస్తే చాలండి. దాని తర్వాత ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది మెయిన్ అండి. దీన్ని అయితే అప్పటికప్పుడు మనం దంచి పెట్టుకున్నదైతే చాలా బాగుంటుంది ఫ్లేవర్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో ఒక స్పూన్ వేసాను. వేసి కొంచెం ఫ్రై చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కర్డ్ అండి. కర్డ్, నిజమే మీరు విన్నది కర్డ్ అండి. ఒక హాఫ్ కప్ కర్డ్ వేసేసుకోండి. లేదు కర్డ్ ఫ్లేవర్ ఎవరికైనా ఇష్టం లేదు అనుకుంటే ఈ కర్డ్ ప్లేస్లో మనం మీడియం సైజ్ ఒకటి లేదా రెండు టమాటాలని మిక్సీ పట్టేసి ప్యూరీ కింద కూడా వేసుకోవచ్చు. కానీ పెరుగుకున్న టేస్ట్ టమాటాకి రాదు, టమాటోకున్న పేస్ట్ పెరుగుకి రాదు. సో అందుకని చెప్పి నా సైడ్ నుంచి అయితే నా ఒపీనియన్ పెరుగేనండి. ఒక హాఫ్ కప్ పెరుగు వేసి ఒక టూ సెకండ్స్ కలిపి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఫ్రై చేయాలండి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలి. చూసారు కదా ఎలా సపరేట్ అయిపోయిందో ఆయిల్. కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న స్పూన్తో పసుపు పౌడర్ వేసుకోవాలి. వేసి కొంచెం కలపాలన్నమాట. ఎక్కువ ఫ్రై చేయనవసరం లేదు, జస్ట్ దానిలో ఉన్న స్మెల్ పోతే చాలు. నెక్స్ట్ ఏం చేయాలంటే ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, వాటిని తొక్క తీసేసి కట్ చేసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలండి. ఎగ్స్ని అయితే కంపల్సరీ ఘాట్లు పెట్టుకొని యాడ్ చేయండి. నేనైతే టోటల్గా ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్కి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నాను. మీరు కనుక ఎక్కువ ఎగ్స్ తీసుకుంటే కొంచెం ఆనియన్ క్వాంటిటీ అనేది పెంచండి, ఎందుకంటే మనకి మెయిన్ మసాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆనియన్సే కాబట్టి. చూసారు కదా, ఎగ్స్ అయితే ఘాట్లు పెట్టేసుకొని వన్ బై వన్ యాడ్ చేసేసుకోవాలి. మనం దీనిలో చిల్లీ పౌడర్ వేయలేదండి, ఇప్పుడే వేయము.
మొత్తం ఫోర్ ఎగ్స్ని అలానే ఘాట్లు పెట్టేసి నైఫ్తో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం ఆయిల్లో, ఆనియన్స్లో. ఈ గ్యాప్లో ఏం చేయాలంటే కొంచెం చింతపండు అండి, జస్ట్ ఒక లెమన్లో హాఫ్ లెమన్ అంతా చింతపండు మనం నానబెట్టుకోవాలి చాలు. ఈ క్వాంటిటీకి అయితే చాలు, జస్ట్ ఒక్క పూటకైతే వచ్చేస్తుంది. నానబెట్టి మనం పులుసు తీసి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఆనియన్ కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు తీసి దానిలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, మనకి ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసాం కాబట్టి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాం. పులుసు పులుపు ఎక్కువగా ఉందా లేదా సరిపోయిందా అని చెక్ చేసుకొని ఇప్పుడు దాన్ని మరగనిద్దాం. మరుగుతుంది కదండి, మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసాం, వాటర్ అనేది అడ్జస్ట్ చేసాం కదా.
సో వాటర్ అనేది అడ్జస్ట్ చేసాము. లేదు మీకు కొంచెం ఇంకొంచెం పలచగా కావాలంటే పెట్టుకోవచ్చు, లేదు థిక్నెస్ ఇంతే సరిపోతుందంటే చాలండి, ఇంకా వాటర్ ఏం యాడ్ చేయొద్దు. నెక్స్ట్ చిల్లీ పౌడర్ వేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనిద్దాం. దీనిలో మెయిన్ పెరుగేనండి, పెరుగు అయితే స్కిప్ చేయొద్దు అసలు. కర్రీ కర్రీ టేస్ట్ ఇలానే యాజ్ it is ఉండాలంటే మీరు పెరుగు యూజ్ చేయండి. టమాటా అనేది ఆప్షనల్ అండి, అంతే. సో చూసారా, దగ్గర పడిపోయింది మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంత ఈజీగా కర్రీ ఎప్పుడైనా చేశారా మీరు చెప్పండి? అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుంచి కొత్తిమీర చల్లేసుకోవటమే. ఈజీగా క్విక్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఎగ్ కర్రీ అనేది అది కూడా డిఫరెంట్గా రెడీ అయిపోతుంది. ఎప్పుడు చేసే ఎగ్ కర్రీస్, ఎగ్ పులుసు అవే కాకుండా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కొంచెం కర్రీ వేసుకున్న చాలా బాగుంటుంది. ప్లస్ వెరైటీగా కావాలి, ఎప్పుడు ఒకే వంటనా అనే వాళ్ళకైతే ఇది the best అని చెప్పొచ్చు. నేను మా వారు కలిసి కలిసి మరీ చేసాము, చాలా బాగుంది టేస్ట్. తప్పకుండా మీకు నచ్చితే కనుక ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కంపల్సరీ చెప్పండి. మేమైతే టేస్ట్ చాలా బాగుందండి, హ్యాపీగా కూర్చొని తినేసామన్నమాట, అంత బాగుంది. కొంచెం కర్రీ కలుపుకున్న రైస్ మొత్తం కలి సరిపోతుంది అనమాట, అంత బాగుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ కనుక చూస్తూ ఉంటే please subscribe my channel and please support me. Okay అండి, thank you for watching. Allah Hafeez, bye.